డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం మండల కేంద్రం రాయవరంలో ఈ రోజు సోమవారం డెబ్బై ఐదవ భారత దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ రామయ్య జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విప్పత్తి శాంతి సునీత చేతుల మీదుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చిత్రపటాలకు పుష్పాలంకరణ చేసి మధ్యాహ్నం విద్యార్థిని విద్యార్థులతో ఏర్పాటు చేయబడిన ఎగ్జిబిషన్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఎగ్జిబిషన్ తిలకించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శాంతి సునీత మాట్లాడుతూ రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యిందని, ఈ భారత రాజ్యాంగ దినోత్సవాలను హమారా సంవిధాన్ హమారా స్వాభిమాన్ నినాదంతో దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నారని తెలియజేయడం జరిగింది. భారతదేశంలో ఎటువంటి వివక్షతకు తావు లేకుండా అందరికీ అన్ని రంగాల్లో సమాన అవకాశాలు వస్తున్నాయంటే అది రాజ్యాంగ గొప్పతనమే అని, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లోని మన రాజ్యాంగానికి ప్రత్యేక గుర్తింపు ఉంది అని విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోషల్ ఉపాధ్యాయులు గరగా సీతాదేవి, గుత్తి రాజశేఖర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. జంగారెడ్డిగూడెం పట్టణం శివార్లో గల బైనేరు వాగు వద్ద వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దివ్య సన్నిధిలో మంగళవారం సాయంత్రం నాలుగు గంటలకు కార్తీక మాస మహాపర్వదిన సమయంలో సహస్ర జ్యోతిర్లింగ సహిత కోటి దీపోత్సవం జరుగుతుందని ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మేక సింహాద్రి తెలిపారు. మేక సింహాద్రి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భక్త మహాశైలందరూ అందులో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆయన కోరుచున్నారు. కోటి వత్తులు రెండు వేల నూట పదహారులు ఆలయ కమిటీ వారికి చెల్లించి కోటి వత్తుల జ్వాలన చేయించుకోవాల్సిందిగా మేక సింహాద్రి తెలిపారు. ఈ సమావేశంలో మావయ్య అర్చకులు మేడూరి రవితేజ శర్మ, ఊడా రామ్ గోపాల్, చంద్రశేఖర్, బచ్చు రామ్మోహన్ రావు, కాటేపల్లి రుద్రయ్య, ఆలయ ధర్మకర్తలు కొల్లిపర రాధాకృష్ణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పరమేశ్వరౌ నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. భక్త మహాశైలందరికీ కూడా విజ్ఞప్తి, మన జంగారెడ్డిగూడెం గ్రామంలో వేయించేసి ఉన్న బైనేరు వద్ద వేయించేసి ఉన్న శ్రీ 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 ఉమా సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం నందు కార్తీక మాస మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రతిరోజు నిత్యము మహన్యాసపూర్వకంగా అభిషేకములు, విశేషమైనటువంటి దినములో స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకములు, స్వామివారికి రుద్రాభిషేకములు, సహస్ర ఘటాభిషేకములు, లక్షపత్రి లక్ష బిల్లవార్చనలు, ఎన్నో విశిష్టమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కార్తీక మాస బహుళ ఏకాదశి సందర్భంగా అనగా ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం నాడు సాయంత్రం నాలుగు గంటల నుండి స్వామివారి ఆలయం వద్ద స్వామివారికి కోటి దీప ప్రజ్వలన కార్యక్రమం అనేది కార్యక్రమం జరపబడుతుంది. ఈ కార్యక్రమంలో స్వామివారికి ఒక్కొక్క ఒత్తి కూడా కోటి ఒత్తులతోటి కూడుకున్నటువంటి ఇలాంటి ఒత్తులని దీప ప్రజ్వలన గత మూడు వార్షికోత్సవములుగా అనగా మూడు సంవత్సరముల కాలముగా చేస్తున్నారు.
ఏమండి, వస్తానండి ఫోన్ చేస్తాను చేస్తాను.
ఈ కార్యక్రమంలో ఒక్కొక్క ఒత్తి కూడా కోటి ఒత్తులతో కూడుకుని మూడు వందల ఒత్తుల దాకా ఈ ఒత్తుల్ని వెలిగించడం జరుగుతుంది స్వామివారి ఆలయం వద్ద. కావున ఏవన్ మంది భక్తులు కూడా ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను గ్రహించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములను స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాము. హరి ఓం తత్సత్.
రేపు మంగళవారం నాడు జరిగే కోటి దీపోత్సవం కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఈ కోటి దీపోత్సవాన్ని కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
జయప్రదం చేయవలసిందిగా.
జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం అరికరేవుల గ్రామంలో కార్తీక మాసం నాలుగో సోమవారం శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో శ్రీ ఉమా పార్థివేశ్వర సహిత శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారికి అభిషేకములు, లక్ష బిల్వార్చన, అమ్మవారికి మహిళలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముందుగా ఉమా పార్థివేశ్వర యాభై నాలుగు మట్టి శివలింగాలతో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించి అనంతరం పూజ కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఇందుల వీరబాబు మాట్లాడుతూ కార్తీక మాసం ప్రత్యేకమైనది. సాక్షాత్తు భగవంతుడు శివునికి పరమ పవిత్రమైన మాసం. ఈ నెలలో సోమవారం ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాకుండా మోక్షం లభిస్తుందని, ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం చేకూరుతుందని, ఈ మాసమంతా ఉపవాసముండి శివుణ్ణి కొలిచిన వారికి కైలాసవాసం సిద్ధిస్తుందని, అందుచేత కార్తీక సోమవారం శివాలయాలను దర్శించడం చాలా మంచిది అని వీరబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, అరికిరేవుల గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Welcome to ANDHRANEWS. నా పేరు భావన. అమ్మని పూజించు, భార్యను ప్రేమించు, సోదరుని దీవించు అనే భావనను గుర్తు చేసుకుంటూ ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా హింస వ్యతిరేక దినోత్సవం జరిగింది. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ నందు ఏరియా టీం లీడర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో కౌతాలం, కోసిగి, మంత్రాలయం మండల ప్రజలు పాల్గొనడం జరిగింది. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు అనేక రకాల హింసకు ఇంటిలోన మరియు సమాజంలో పనిభారంతో, వివక్షతతో చాలా ఇబ్బంది పడుతూ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోతున్నారు. కావున మార్పు మన ఇంటి నుండి మొదలు కావాలి. అదేవిధంగా మగపిల్లల పెంపకంలో తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్డిటి సంస్థ మహిళల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తుందని ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ విజయ్ కుమార్ మరియు ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయురాలు హిమబిందు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ స్థాయిలో పనిచేసే షార్ట్ లీడర్స్ ప్రాతినిధ్యం వహిస్తూ గ్రామాల్లో హింసకు గురవుతున్న మహిళలకు తోడుగా ఉండి వారి అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా rural development trust Kosigi area team leader కృష్ణయ్యతో మరిన్ని వివరాలు మా ఆంధ్రన్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహం అందించబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
కోసిగి మండల కేంద్రంలో కమ్యూనిటీ హాల్ ప్రాంతంలో ఉన్నాము. అయితే ఈరోజు మహిళలపై హింస వ్యతిరేకత దినోత్సవం అని దినోత్సవం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఆర్డిటి సంస్థ వారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క ఆదేశాలు అనంతపురం నుంచి హింస ఫెరారు, అలాగే మార్టిన్ ఫెరారు, ఎనీ ఫెరారు, విశాల ఫెరారు ఆదేశాల మేరకు కోసిగి ఏరియా టీమ్ లీడర్ అయినటువంటి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మిస్తున్నట్లు అయితే ఈ యొక్క భారీ సంఖ్యలో ప్రతి గ్రామం నుంచి కపుల్ అంటే భార్య భర్తలుగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినట్లు తెలుస్తుంది. అయితే వీరందరూ సభ్యులు కాకుండా ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి టీం లీడర్లుగా, గ్రూప్
అరికట్టాలి.
స్త్రీ అంటే
లీడర్గా ఉన్నటువంటి
ఆదిశక్తి.
స్త్రీ అంటే గట్టిగా స్త్రీ అంటే స్త్రీ అంటే స్త్రీ అంటే
వ్యక్తులు మాత్రమే ఇక్కడ పాల్గొన్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క కార్యక్రమం గురించి మన దగ్గర ఉన్నటువంటి కోసిగి ఏరియా టీం లీడర్ అయినటువంటి కృష్ణయ్య గారి కృష్ణయ్య గారి దగ్గర ఒకసారి అడిగి తెలుసుకుందాం.
ఆడపిల్లలను బ్రతకనిద్దామని మీరండి. ఆడపిల్లని మీరు బ్రతకనిద్దామండి.
కృష్ణయ్య గారు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు, ఏ ఉద్దేశంతో జరుపుతున్నారు?
ఆడపిల్లలను బ్రతకనిద్దాం. ఆడపిల్లలను ఆడపిల్లలను ఆడపిల్లలను
కోసిగి కౌతాళం మంత్రాలయ మండలానికి సంబంధించి ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్త్రీ హింసకు వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి ఈ దినంలో ఈ మూడు మండలాల భార్యాభర్తలు రావడం జరిగింది.
ఆడమగ ఆడమగ ఆడమగ
నూట యాభై మందితో ఈరోజు జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా, అదేవిధంగా మహిళలలో మహిళలకు ఎదురవుతున్నటువంటి వివక్షతను అరికట్టాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈ సమాజంలో మగవాళ్ళు అదేవిధంగా మహిళలు ఇద్దరు సమానమే అన్నటువంటి ఉద్దేశాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా గృహ హింస తర్వాత బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను అరికట్టి ఈ సమాజంలో మహిళలకు గౌరవం, విలువ, మర్యాదను పెంచి పురుషులతో సమానంగా తీసుకుపోవడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగమైనటువంటి కోసిగి గ్రామ పెద్దలు అందరికీ మరియు ఏదో వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి భార్యాభర్తలకు, షార్ట్ లీడర్లకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచిగా ఈ యొక్క అవగాహన సదస్సులు జరుపుతున్నారు?
ఆర్డిటి సంస్థలో ఈ కార్యక్రమము దాదాపు పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఇది ప్రతి చోట ఈ మూలాలని, ఈ హింసకు వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమము ఎన్నో ఏండ్ల చరిత్రలో నుంచి మహిళలను అణగదొక్కబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ సమాజంలో స్త్రీలు పురుషులు సమానమే అన్నటువంటి ఉద్దేశాన్ని తీసుకొచ్చి మహిళల అభివృద్ధి కోసం, ఆడపిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం.
అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు ఆదేశాలతో మీరు జరుపుకుంటున్నారు?
ఆర్డిటి సంస్థ ఆదేశాలతో సంస్థ పెద్దలు ఉమెన్ ఎంపవర్మెంట్ డైరెక్టర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి విశాల మేడం గారి మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సంస్థ పెద్దలు ఆయన సిస్టర్, అదేవిధంగా ప్రోగ్రామ్ డైరెక్టర్ మాన్సఫ్ ఫెరర్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
అవునా, మనం ఇంత ఇంతకు ముందు మాట్లాడిన దాని ప్రకారంగా మరి యొక్క అనంతపురంలో ఉన్నటువంటి వ్యవస్థాపకులు వారి ఆదేశాలతో ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే మనం చూస్తున్నాం ఇక్కడ మరి అంతర్జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినము అని కృష్ణయ్య గారు తెలిపారు. ఈ యొక్క ఎక్కడ కూడా హత్యలు, హింసలు, మహిళలపై ఎలాంటి ఘోరాలు జరగకుండా చూసేందుకు ఈ యొక్క స్త్రీలకు గాను పురుషులకు గాను అవగాహనకు కదిలి కదిలే విధంగా ఆ, తెలిసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్తులైనట్లు మనకి కృష్ణ గారు తెలిపారు. ఆంధ్రన్యూస్ తో బి అబ్రాహం, కర్నూలు కోసిగి మండల కేంద్రంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ ప్రాంగణంలో.
ఆ ఎండ్ నుంచి కొట్టమన్నా, ఎండ్ నుంచి
మురమళ్ల కార్తీక మాసం నాలుగో సోమవారం మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయం శివనామ స్మరణతో మారుమోగింది. కార్తీక మాసం మహోత్సవాలు తెల్లవారుజాము నుండి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారికి మూడు వందల ఎనభై ఎనిమిది పంచామృత అభిషేకాలు, నాలుగు వందల ఆరు లఘున్యాస అభిషేకాలు నిర్వహించుకున్నారు. పవిత్ర వృద్ధ గౌతమి నదిలో భక్తులు స్నానాలు ఆచరించారు. ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ యనమండ్ర సుబ్బారావు ఆధ్వర్యంలో అభిషేకాలు, పూజలు నిర్వహించారు. భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ ఏర్పాట్లు పర్యవేక్షించారు. సుమారు ఇరవై వేల మంది భక్తులు దర్శించుకున్నారు. డిసెంబర్ ఒకటి అమావాస్య మహాపర్వదినం పురస్కరించుకొని దీపోత్సవం నిర్వహిస్తామని తెలిపారు. I Polavaram S I ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
సరస్యాయ నమో నాట్యాయ సంతాయ నమో భూప్యాయ దావత్యాయ నమో వృత్యాయ దావత్యాయ నమో మేఘ్యాయ చ విద్యుత్యాయ చ నమః త్రియాయ సత్యాయ నమో వాక్యాయ రక్త్యాయ నమో వాక్యాయ నమో హర హర నమో స్తోమాయ సుఖాయ నమో దారుణాయ నమః శంగాయ పశుపతయే నమో నమో గ్రాయ భీమాయ నమో త్రేవధాయ దూరేవధాయ నమో హంత్రే ధనేశ నమో జనకేశేభ్యో నమస్కారాయ నమః బ్రహ్మాయ తమయ భవే నమః శంకరాయ నమయస్కరాయ నమః శివాయ శివకరాయ నమః పూర్వ్యాయ నమః వాక్యాయ వాక్యాయ నమః ప్రసరణాయ చోత్తరణాయ నమః ఆధా.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదిన కార్యక్రమాలు. శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా భారీ అన్న సమారాధన, వృద్ధులకు దుప్పట్లను పంపిణీ చేశారు. కమిటీ సభ్యులు, కమిటీ కన్వీనర్ అడప సూర్యచంద్రం మాట్లాడుతూ బాబావారి భక్తుల సహకారంతో కమిటీ సభ్యుల పర్యవేక్షణలో వంద మందికి నారాయణ సేవ భక్తులకు భారీ అన్న సమారాధన నిర్వహిస్తున్నట్లు తెలియపరిచిన సత్య సాయిబాబా కమిటీ కన్వీనర్. ఈ కార్యక్రమంలో గూడపాటి భాస్కర్రావు, గంగుమళ్ల హనుమంతరావు, కృష్ణమాచార్యులు, శ్రీకంఠయ్య, మద్దుకూరి కృష్ణయ్య, అల్లంశెట్టి చంద్రావతి, దుద్దుపూడి నాగమణి, వెంకటరత్నం, సత్యసాయి సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
Welcome to ANDHRANEWS. నా పేరు భావన. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం దారకొండలో తన్యుడిని తండ్రి కడతెల్చి రహస్యంగా పూడ్చిపెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. దీనికి సంబంధించి జీకే వీధి సిఐ వరప్రసాద్ అందించిన వివరాలు ఇలా ఉన్నాయి. జీకే వీధి మండలం దారకొండ పంచాయతీ ఏనుగుబయలు గ్రామానికి చెందిన కొర్ర సన్యాసరావు నలభై సంవత్సరాలు తరచూ మద్యం సేవించి కుటుంబ సభ్యులను కొడుతూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో నవంబర్ పద్నాలుగున ఫుల్లుగా మద్యం సేవించి భార్య దాలిమూర్తిని కొట్టడంతో ఆమె పుట్టింటికి వెళ్లిపోయింది. అనంతరం తండ్రితో గొడవ పడ్డంతో అడ్డుకున్న తల్లిని తమ్ముడిని తీవ్రంగా కొట్టాడు. దీంతో ఆ ముగ్గురు ఇంట్లోంచి తప్పించుకొని పారిపోతుండగా సన్యాసరావు కత్తి పట్టుకొని తండ్రిని వెంబడించాడని సీఐ తెలిపారు. కుమారుడు నుండి తప్పించుకోవడానికి తండ్రి గ్రామ సమీపంలోని పొదల్లో దాక్కున్నాడు. కుమారుడి రాకను గమనించిన తండ్రి చిత్రో తనను ఎలాగైనా కొడుకు చంపేస్తాడని భావించి తప్పించుకునే ప్రయత్నంలో అతని వద్ద ఉన్న గొడ్డలితో కొడుకు సన్యాసరావు తలపై కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం మృతి చెందిన కొడుకు మృతదేహాన్ని అక్కడే అటవీ ప్రాంతంలో తండ్రి పూడ్చిపెట్టాడు. గొడవ జరిగిన తర్వాత నుంచి తన భర్త ఆచూకీ తెలియలేదని భార్య సీలేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు విచారణ చేపట్టి సన్యాసరావు హత్యకు గురైనట్లు గుర్తించామన్నారు. ఈ మేరకు శుక్రవారం సిఐ వరప్రసాద్ ఆధ్వర్యంలో పూడ్చిపెట్టిన సన్యాసరావు మృతదేహాన్ని వెలికితీసి పంచనామా పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం మృతదేహాన్ని బంధువులకు అప్పగించారు. దీనిపై కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలిస్తున్నామని సిఐ వరప్రసాద్ తెలిపారు.
నిన్నను సీలేరు పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది, మర్డర్ కేసు అది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే, దారకొండ పంచాయతీ ఏనుగుబయలు అనే గ్రామంలో ఒక తండ్రి తన పెద్ద కొడుకుని గొడ్డలతో తల మీద కొట్టి చంపేయడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ మొన్న గురువారం కాకుండా అంతకు ముందు గురువారం పద్నాలుగో తారీఖున ఆ విలేజ్లో ఆయన పొలంలోనే జరిగింది. ఇందులో ఏంటంటే ఈ పెద్ద కొడుకు యాక్చువల్లీ ఈ ఎవరైతే ఈ నిందితుడు ఉన్నాడో ఆయనకి నలుగురు కొడుకులు. వీళ్ళంతా కూడా సెపరేట్గా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో జీవిస్తున్నారు. ఈ పెద్ద కొడుకు ఎప్పుడూ కూడా విపరీతంగా తాగేసి మద్యం సేవించి భార్యని, ఆ తల్లిదండ్రుల్ని కొడుతుండేవాడు. సో ఆ రోజు కూడా ఏంటంటే ఈ ఏజ్డ్ తల్లి ఆమె ఒంట్లో బాగోకపోవడం చేత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య, ఈ చనిపోయిన వ్యక్తి పేరు సన్యాసిరావు, ఆయన భార్య అనమాట వంట చేసి వాళ్ళ మామగారికి పొలం దగ్గరలోనే ఉంటుంది, ఆ కొండ అంచున పొలంకి తీసుకుని వెళ్ళి మధ్యాహ్నం భోజనం ఇవ్వడం జరిగింది. ఆ భోజనం ఇచ్చి వచ్చిన తర్వాతను దాన్ని అనమాట ఈయన, నీవు ఆ ముసలోడికి ఎందుకు భోజనం ఇచ్చావు, అనేమన్నా నీ మొగుడా ఏంటి అని విపరీతంగా తాగి ఉన్నాడు. తాగుండి ఆయన భార్యను కూడాను గట్టిగా కొట్టడం జరిగింది. కొట్టడంతో ఆమె భయపడి వాళ్ళ అత్తవారింటికి, వాళ్ళ కన్నవారింటికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాతను ఈ చనిపోయిన వ్యక్తి సన్యాసరావు ఏంటంటే వాళ్ళ తండ్రిని కూడాను చంపేస్తాను అని చెప్పేసి పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ ఆ అదే ఆ కొండంచున ఉన్న పొలంలో ఆ తండ్రి పని చేసుకుంటుంటే కొద్ది కొద్దిగా చీకటి పడుతున్న టైంలో పెద్ద పెద్ద కేకలు వేసుకుంటూ వెళ్ళాడు. అది చూసి ఏంటంటే ఈయన తండ్రి వీడు ఎలాగైనా నన్ను చంపేస్తాడు, కొడతాడు, వీడు ఎప్పుడు కొట్టేస్తున్నాడు అన్న ఉద్దేశంతో వీడిని ఎలాగైనా సరే చంపేసినట్లయితే వీడి వీడి బెడద ఉండదు నాకు అన్న ఉద్దేశంతో అదంతా బుషి బుషెస్ అవి పొదలు అవి ఎక్కువగా ఉంటాయి కొండ అంచు కాబట్టి చెట్లు అవి ఒక ఆ పొదల చాటున చెట్టు చాటున దాక్కునుండి వీడు ఎప్పుడైతే వచ్చాడో గొడ్డలి ఆయన చేతిలో ఉన్న గొడ్డలి తిరిగేసి దాంతో తల మీద రెండుసార్లు కొట్టేశాడు. కొట్టేయడంతో అక్కడికక్కడ చనిపోయాడు ఆయన. చనిపోవడంతో అక్కడే ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్లో భాగంగా ట్రెంచెస్ కొట్టారు. ఆ ట్రెంచ్లో ఆయన బాడీ వేసేసి కప్పి పెట్టేశాడు. సో ఈ పుట్టింటికి వెళ్ళిపోయినటువంటి ఈమె, ఈ డిసీజ్డ్ భార్య, మళ్ళీ మొన్న గురువారం అనమాట ఇంటికి వచ్చి తన భర్త గురించి వాకప్ చేయగా అప్పుడు ఈయనమాట ఆ ఫ్యామిలీ మెంబర్స్లో అడిగితే ఆ ఈవినింగ్ టైము ఈ చంపిన వ్యక్తే అంటే వాళ్ళ మామగారు ఈ విధంగా జరిగిందని మొత్తం అంతా జరిగింది చెప్పేశాడు. చెప్పడంతో నిన్న ఉదయము ఆమె వచ్చి మన స్టేషన్లో సీనియర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడంతో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దాన్ని నేను తర్వాత ఇన్వెస్టిగేషన్ నిమిత్తం తీసుకొని నిన్న వెళ్ళి అక్కడనే మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గారి సమక్షంలో ఎగ్జిబిషన్ చేయించాము. అలాగే బాడీ డీకంపోజ్ అయిపోవడం కారణంగా డాక్టర్ గారిని స్పాట్కి పిలిపించి అక్కడే పోస్ట్ మార్టం చేపించి ఇతరత్ర ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తున్నాము. మేము ఎప్పుడైతే అక్కడికి వెళ్ళాము, వాళ్ళ కోడలు కంప్లైంట్ ఇచ్చిందని తెలిసిందో ఎక్యూజ్డ్ పరారీలో ఉన్నాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సో సమాచారం పెట్టాము, త్వరలోనే ఎక్యూజ్డ్ని కూడా అరెస్ట్ చేస్తాం.
Welcome to ANDHRANEWS. నా పేరు భావన. అమ్మని పూజించు, భార్యను ప్రేమించు, సోదరుని దీవించు అనే భావనను గుర్తు చేసుకుంటూ ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా హింస వ్యతిరేక దినోత్సవం జరిగింది. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్ నందు ఏరియా టీం లీడర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో కౌతాలం, కోసిగి, మంత్రాలయం మండల ప్రజలు పాల్గొనడం జరిగింది. ప్రస్తుత సమాజంలో మహిళలు, బాలికలు అనేక రకాల హింసకు ఇంటిలోన మరియు సమాజంలో పనిభారంతో, వివక్షతతో చాలా ఇబ్బంది పడుతూ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోతున్నారు. కావున మార్పు మన ఇంటి నుండి మొదలు కావాలి. అదేవిధంగా మగపిల్లల పెంపకంలో తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్డిటి సంస్థ మహిళల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తుందని ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ విజయ్ కుమార్ మరియు ఏపీ మోడల్ స్కూల్ ఉపాధ్యాయురాలు హిమబిందు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ స్థాయిలో పనిచేసే షార్ట్ లీడర్స్ ప్రాతినిధ్యం వహిస్తూ గ్రామాల్లో హింసకు గురవుతున్న మహిళలకు తోడుగా ఉండి వారి అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా rural development trust Kosigi area team leader కృష్ణయ్యతో మరిన్ని వివరాలు మా ఆంధ్రన్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహం అందించబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
బాగా ఆ గ్రామంలో అభివృద్ధి దిశలో తీసుకుపోయేదానికి ఆదర్శంగా ఉంటారన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఆ ఇద్దరు దంపతుల్ని ఈ రిపోర్ట్ ప్రజెంటేషన్కి ఆహ్వానిస్తున్నాము.
చాలా గొప్ప గొప్ప విషయాలు మనం ఎన్నోసార్లు వింటుంటాము. అలాగే ఈ రోజు కూడా ఎన్నో విషయాలు మనతో పంచుకోవడం జరిగింది. కాబట్టి సార్ మనం ఎన్నో ఎల్లవేళలా రుణపడి ఉంటామని మేము సభా వేదికగా తెలియజేసుకుంటున్నాం సార్. ముందుగా ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు. మరి ఏరియా రిపోర్ట్ చదువుతున్నాము. కోసిగి ఏరియాకు సంబంధించి మూడు మండలాలలో ముగ్గురు కమ్యూనిటీ ఆర్గనైజర్స్ ఆధ్వర్యంలో సోషల్ యాక్షన్ టీమ్ లీడర్స్ రెండు వందల డెబ్బై ఎనిమిది మంది, వారిలో పురుషులు నూట ముప్పై తొమ్మిది మంది, స్త్రీలు నూట ముప్పై మూడు మంది, వికలాంగ పురుషులు.
నీవు ఎదురించి లోకం పోకడ గెలవాలే, నీవు ఎదురించి లోకం పోకడ గెలవాలే. నీ మీద ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు, నీవు హింసకు గురైనప్పుడు ఖచ్చితంగా.
చాలా మటుకు అమ్మాయిలు చదువుకోవాలనే ఆశ చాలా ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే, ప్రజెంట్ ఒక టెన్త్ క్లాస్ ఆ అమ్మాయి ఏదైనా సబ్జెక్ట్ ఫెయిల్ అయింది, వెంటనే ఏం చేస్తున్నారు తల్లిదండ్రులు, మేము వలసకు వెళ్తున్నాం మేడం, ఈ అమ్మాయి చదవట్లేదు కాబట్టి పెళ్లి చేసేస్తాం.
సో అలాంటి యాటిట్యూడ్ చాలా మటుకు ఇక్కడ తల్లిదండ్రుల్లో గమనిస్తూ ఉన్నాం. దాన్ని తగ్గించుకుంటే బాగా డెవలప్ అవుతారని నేను అనుకుంటున్నాను.
అంతర్జాతీయ స్త్రీ
అంతర్జాతీయ స్త్రీ హింసా వ్యతిరేక దినోత్సవము ఏంటది చెప్పండి? అంతర్జాతీయ స్త్రీ హింస
అంతర్జాతీయ స్త్రీ హింస వ్యతిరేక దినోత్సవము.
వ్యతిరేక దినోత్సవము. ఈ కార్యక్రమంలో నేను ఇంకోటి చెప్ ఆడబిడ్డను స్వేచ్ఛగా బతకనిద్దాం, స్వేచ్ఛగా ఎదగనిద్దాం. ఆడబిడ్డని ఏం చేద్దాం?
బతకనిద్దాం, ఎదగనిద్దాం.
స్వేచ్ఛగా బ్రతకనిద్దాం, ఎదగనిద్దాం. ఏమా ఈ
పిల్లలవి అందరివి ఆ అందులో భద్రంగా దాదా
జాతీయ స్త్రీ హింస నిర్మూలన దినమునకు వివిధ గ్రామాల నుండి విచ్చేసిన మేము
ఇచ్చేసిన మేము మా గ్రామంలోని
మా గ్రామములోని కుటుంబాల యందు.
కోసిగి మండల కేంద్రంలో కమ్యూనిటీ హాల్ ప్రాంతంలో ఉన్నాము. అయితే ఈరోజు మహిళలపై హింస వ్యతిరేకత దినోత్సవం అని దినోత్సవం అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఆర్డిటి సంస్థ వారు మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క ఆదేశాలు అనంతపురం నుంచి హింస ఫెరారు, అలాగే నాచిన్ ఫెరారు, ఎనీ ఫెరారు, విశాల ఫెరారు ఆదేశాల మేరకు మరి కోసిగి ఏరియా టీం లీడర్ అయినటువంటి కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మిస్తున్నట్లు తెలుస్తుంది.
అరికట్టాలి, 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 అరి
అయితే ఈ యొక్క భారీ సంఖ్యలో ప్రతి గ్రామం నుంచి కపుల్ అంటే భార్య భర్తలుగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినట్లు తెలుస్తుంది. అయితే వీరందరూ సభ్యులు కాకుండా ఆ యొక్క గ్రామంలో ఉన్నటువంటి టీం లీడర్లుగా, గ్రూప్ లీడర్గా ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే ఇక్కడ పాల్గొన్నట్లు తెలుస్తుంది.
అరికట్టాలి. ఆదిశక్తి.
అయితే ఈ యొక్క కార్యక్రమం గురించి మన దగ్గర ఉన్నటువంటి కోసిగి ఏరియా టీం లీడర్ అయినటువంటి కృష్ణయ్య గారి కృష్ణయ్య గారి దగ్గర ఒకసారి అడిగి తెలుసుకుందాం. కృష్ణయ్య గారు, ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు, ఏ ఉద్దేశంతో జరుపుతున్నారు?
కోసిగి కౌతాళం మంత్రాలయం మండలానికి సంబంధించి ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి స్త్రీ హింసకు వ్యతిరేకంగా జరుపుతున్నటువంటి ఈ దినంలో ఈ మూడు మండలాల భార్యాభర్తలు రావడం జరిగింది. నూట యాభై మందితో ఈరోజు జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఆడపిల్లలపై జరుగుతున్నటువంటి హింసకు వ్యతిరేకంగా, అదేవిధంగా మహిళలలో మహిళలకు ఎదురవుతున్నటువంటి వివక్షతను అరికట్టాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈ సమాజంలో మగవాళ్ళు అదేవిధంగా మహిళలు ఇద్దరు సమానమే అన్నటువంటి ఉద్దేశాన్ని తెలియజేస్తూ, ముఖ్యంగా గృహ హింస, తర్వాత బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలను అరికట్టి ఈ సమాజంలో మహిళలకు గౌరవం, విలువ, మర్యాదను పెంచి పురుషులతో సమానంగా తీసుకుపోవడానికి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగమైనటువంటి కోసిగి గ్రామ పెద్దలు అందరికీ మరియు ఏదో వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి భార్యాభర్తలకు, షార్ట్ లీడర్లకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ కార్యక్రమం ఎన్ని సంవత్సరాల నుంచిగా ఈ యొక్క అవగాహన సదస్సులు జరుపుతున్నారు?
ఆర్డిటి సంస్థలో ఈ కార్యక్రమము దాదాపు పది సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఇది ప్రతి చోట ఈ మూలాలని, ఈ హింసకు వ్యతిరేకంగా మనం చేస్తున్నటువంటి కార్యక్రమము ఎన్నో ఏండ్ల చరిత్రలో నుంచి మహిళలను అణగదొక్కబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ సమాజంలో స్త్రీలు పురుషులు సమానమే అన్నటువంటి ఉద్దేశాన్ని తీసుకొచ్చి మహిళల అభివృద్ధి కోసం, ఆడపిల్లల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం.
అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు ఆదేశాలతో మీరు జరుపుకుంటున్నారు?
ఆర్డిటి సంస్థ ఆదేశాలతో సంస్థ పెద్దలు ఉమెన్ ఎంపవర్మెంట్ డైరెక్టర్ అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి విశాల మేడం గారి మేడం గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సంస్థ పెద్దలు ఆయన సిస్టర్, అదేవిధంగా ప్రోగ్రామ్ డైరెక్టర్ మాన్సఫ్ ఫెరర్ గారి యొక్క ఆదేశాలకు అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది.
అవునా, మనం ఇంత ఇంతకు ముందు మాట్లాడిన దాని ప్రకారంగా మరి యొక్క అనంతపురంలో ఉన్నటువంటి